ఇరవై ఎనిమిది కంటే ముందు ముందుకొచ్చింది. ఆగస్టు ఇరవై ఎనిమిది కంటే ముందుకు వచ్చినప్పుడు పెన్షన్ అంతా స్టడీ చేశాం. అప్పుడు రెండు వందలు పెన్షన్ అది. మరి గట్టిగా పోరాటం చేయకపోతే పెన్షన్ పెరగదని నేను ఎందుకు అనుకుంటున్నానంటే, రెండు వేల నాలుగు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఒకటి ఉన్నది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, టీడీ ప్రభుత్వం డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ ఇస్తున్నది. కాంగ్రెస్ కనుక అధికారంలోకి వస్తే నూట యాభై కలిపి రెండు వందల ఇరవై ఐదు పెన్షన్ ఇస్తాము అని అన్నారు. అంటే డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ తెలుగుదేశం ప్రభుత్వం అప్పటికే ఇస్తున్నది. దానికి రెండింతలు చేసి నూట యాభై కలిపి రెండు వందల ఇరవై ఐదు పెన్షన్ ఇస్తామని ఉన్నది అలా. రెండు వేల నాలుగులో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయ్యిండు. మరి పెన్షన్ ఇవ్వాల్సింది ఎంత? రెండు వందల ఇరవై ఐదు ఇవ్వాలి. అది లిఖితపూర్వకంగా ఉంటుంది రెండు వందల ఇరవై ఐదు అని చెప్పి. రెండు వందల ఇరవై ఐదు ఇస్తామని చెప్పి లిఖితపూర్వకంగా ఉన్నా స్వర్గీయ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రెండు వేల నాలుగులో ఇచ్చింది రెండు వందలే, రెండు వేల ఐదు వందల ఐదు రెండు వేల ఐదులో ఇచ్చింది రెండు వందలే, రెండు వేల ఆరులో ఇచ్చింది రెండు వందలే, రెండు వేల ఏడు నేను వికలాంగుల సమాజంతో ఆ రాత్రిపూట మాట్లాడుతున్న సమయానికి ఇచ్చింది రెండు వందలే. పెన్షన్ ఇవ్వాల్సింది ఎంత రాజశేఖర్ గారు? రెండు వందల ఇరవై ఐదు. ఇస్తూ వస్తున్నది ఎంత? రెండు వందలు. ఎగ్గొట్టింది ఎంత? ఇరవై ఐదు రూపాయలు. అంటే హామీ ఇచ్చిన హామీ ఇచ్చిన రెండు వందల ఇరవై ఐదే ఇవ్వని రోజుల్లో, హామీ ఇచ్చిన రెండు వందల ఇరవై ఐదు ఇవ్వని రోజుల్లో, ఇరవై ఐదు రూపాయలే భారం అనుకొని ఎగ్గొడుతున్న రోజుల్లో నా వికలాంగుల సమాజం నాకు పదిహేను వందల రూపాయలు బాధ్యత అప్పచెప్పింది. అయినప్పటికీ నేను ఎవరి కోసం కొట్లాడాలి? ఒక అట్టడుగు జాతి కోసం కొట్లాడుకుంటూ వచ్చాను. ఒక మానవీయ సమస్యలో ఒక గొప్ప ఉద్యమాన్ని, గుండె జబ్బుల పిల్లల ఉద్యమం నడిపి ఆరోగ్యశ్రీ పథకం సాధించాం. ఇక భవిష్యత్తులో నేనేదన్నా పోరాటం చేస్తే నా వికలాంగుల కోసమే చేస్తానని చెప్పి, నా కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని, మాట్లాడడానికి నోరు లేని, వినడానికి చెవులు లేని నా వికలాంగుల సమాజానికి అండ ఉండడం నా అదృష్టంగానే భావించుకుంటా వీళ్ళ కోసం నేను పోరాటం చేస్తానని చెప్పి ఆనాడు మాటిచ్చి పోరాటం మొదలు పెట్టాం. అక్కడ మాటిచ్చి ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఇక్కడ విహెచ్పిఎస్ రెండు వేల ఏడులో ఏర్పాటు చేసి, ఆ ఏర్పాటు చేసిన దాని నుంచి మన ఉద్యమాన్ని నిర్మించడం కోసం లక్షల మందిని సమీకరించే ప్రయత్నం చేయడం జరిగింది. ఇక్కడ మీరు గమనించండి, ఇవాళ పోరాట దినం అంటున్నాం కదా, పోరాట దినం అంటున్నాం కదా, నవంబర్ ఇరవై ఆరు పోరాట దినము. కానీ నవంబర్ ఇరవై ఆరు ఆనాడు చలో హైదరాబాద్ పిలుపునిచ్చాం. ఆగస్టు ఇరవై ఎనిమిదిన మీటింగ్ విహెచ్పిఎస్ ఏర్పాటు చేసి దానికి ఎంఆర్పిఎస్ తోడుగా నిలబడి చలో హైదరాబాద్ పిలుపునిచ్చాం. నేను స్వయాన వంద నూట పది మీటింగ్ లో నేను పాల్గొన్నా దాన్ని జయప్రదం చేయడానికి. హైదరాబాద్ కు ఇదే రోజు రెండు వేల ఏడు నవంబర్ ఇరవై ఆరున నిజాం కాలేజ్ గ్రౌండ్ నిండడమే కాదు, బషీర్బాగ్ ప్రాంత రోడ్లన్నీ మన వికలాంగుల సమాజంతో నిండిపోయినాయి.
ఇది ఆనాటి సభ, ఇది ఆనాటి సభ, లక్షల మంది వచ్చారు. ఇది ఆనాటి సభ, లక్షల మంది వస్తారు. ఈ వేదిక మీద మన దత్తన్న ఉన్నాడు, ఇప్పుడు గవర్నర్. అదే సమయంలో సోదరులు జయప్రకాష్ నారాయణ గారు ఉన్నారు, మన కిషన్ రెడ్డి గారు ఉన్నారు, సిపిఎం నాయకులు రామ్లాల్ ఉన్నాడు, న్యూ డెమోక్రసీ నాయకుడు గోవర్ధన్ ఉన్నాడు, ఇప్పుడు మాట్లాడిన తమ్ముడు నాగేశ్వరరావు కూడా అప్పుడు సభాధ్యక్షత వహించాడు. వీళ్ళందరూ నాయకులు ఉన్నారు. అంటే భారతదేశంలో కాదు, ప్రపంచంలోనే ఒక చోటికి లక్షల మందిని రప్పించిన చరిత్ర ఎంఆర్పిఎస్ కు విహెచ్పిఎస్ కు ఉన్నది. అదే రోజు.